Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన నమస్తే కార్యక్రమం పట్టణ భారతదేశంలోని పారిశుద్ధ్య కార్మికుల భద్రత మరియు గౌరవాన్ని నిర్ధారించడంతో పాటు కార్మికులకు స్థిరమైన జీవనోపాధిని అందించే లక్ష్యంతో దీన్ని ప్రారంభించారు. నమస్తే పథకం యొక్క ఉద్దేశించిన ఫలితం ఏమిటంటే పారిశుద్ధ్య పనుల్లో సున్నా మరణాలను సాధించడం, మానవ మల పదార్థంతో పారిశుద్ధ్య కార్మికుల ప్రత్యక్ష సంబంధాన్ని తొలగించడం, భద్రతా పరికరాల ద్వారా అన్ని శుభ్రపరిచే కార్యకలాపాలు జరగాలని, నైపుణ్యం కలిగిన కార్మికులచే నిర్వహించబడే అన్ని పారిశుద్ధ్య పనులు, యాంత్రిక పారిశుద్ధ్య సేవలను సురక్షితంగా అందించడానికి మరియు స్వయం సహాయక బృందాలు మరియు వ్యవస్థాపక మొదలైన వాటి ద్వారా పారిశుద్ధ్య కార్మికుల సాధికారతను నిర్ధారించడానికి అత్యవసర ప్రతిస్పందన పారిశుద్ధ్య యూనిట్లను బలోపేతం చేయడం మరియు కెపాసిటింగ్ చేయడం వీటి ఉద్దేశం.
మనం వాటికి ట్రైనింగ్ తీసుకోవాలి. ఆ వాళ్ళు మాత్రమే అందులో దిగి మన ఈ ఈ యొక్క వ్యర్థాలను అనేది తోడేది ఉంటుంది. ఎవరికి వాళ్ళు డబ్బులకి ఆశపడి ప్రాణాల మీద చెలగాటం తెచ్చుకోకండి. ప్రాణ ప్రాణహాని ఎందుకంటే రాకూడదు. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. మన సాలూరు మున్సిపాలిటీలోని ఈ యొక్క నమస్తే పథకం కింద ఈ సెప్టిక్ ట్యాంకుల్లో కానీ లోతైన పిట్ పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్ అనేది ఉంటుంది. దానికి సంబంధించిన స్పెషల్ స్పెషల్ అంటే ట్రైనింగ్ తో కూడిన పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్ ద్వారా వేసుకొని సెప్టిక్ ట్యాంకుల్లో దిగాలి. అంతేగాని ఎవరు కూడా డబ్బులు కాసిపడి వంద ఇరవై రెండు వందలు కాసిపడి మీరు మీ ప్రాణాల మీద తెచ్చుకోకూడదని ఇప్పుడు మీ అందరికీ ఈ అవగాహన కార్యక్రమాన్ని చేపడుతున్నాము. అలాగే విధంగా ఆరుబయటట్టుగాను ఈ విషయాన్ని మీరు అందరూ కూడా ప్రజలకు అవగాహన చెప్పాలి. మన పరిసరాలను అనేది మన పరిశుభ్రతంగా ఉంచుకోవాలనే విషయాన్ని అందరూ ఈ యొక్క కాన్సెప్ట్ అర్థం చేసుకోవాల్సిందిగా మనవి. ఆరు బై.